స్ఫూర్తి అండి అందరికీ. ముందుగా ఆధ్యాత్మిక విశ్వగురుదేవులు, the scientific sign పూర్ణ గురుదేవులు అయినటువంటి శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి వారి దివ్య పాదపద్మములకు మనస్ఫూర్తిగా ప్రణమిల్లుతూ ఈరోజు నేను ఎంచుకున్న టాపిక్ భౌతిక ఆధ్యాత్మిక సమన్వయత. దీని గురించి ఒక్క 10 నిమిషాలు ప్రయత్నం చేస్తాను. ఇంతకీ భౌతికం అంటే ఏంటి, ఆధ్యాత్మికం అంటే ఏంటో తెలిస్తే సమన్వయం అంటే ఏంటో తెలుసుకుందాం, దాన్ని ఎలా చేసుకోవాలి, అలాగే సమన్వయం ఎందుకు చేయాలి, భౌతిక ఆధ్యాత్మికాన్ని రెండింటినీ సమన్వయం ఎందుకు చేయాలి, చేస్తే లాభాలేంటి, చేయకపోతే ఎలా ఉంటుంది అనేది మనం ఒక్కసారి ఈరోజు ప్రయత్నం చేద్దాం, తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇంతకీ భౌతికం అంటే ఏమంటారంటే గురుదేవుల వారు రాజకీయం రాజయోగం అనేటటువంటి గ్రంథంలో 107 పేజీలో స్థూల సూక్ష్మతగా ఆకార ఉనికిని కలిగినది భౌతికం. అంటే ఆకారానికి సంబంధించిన దాన్ని భౌతికం అంటారు. ఈ భౌతికం అనేది మన ప్రకృతి లెవెల్లో పంచభూతాలతో ఏర్పడిన శరీరం దగ్గర నుంచి తీసుకుని ఎక్కడి వరకు ఉంది దాని పరిధి, అంతరిక్షంలో క్వాజార్ దగ్గర నుంచి గ్రహాలు, ఉపగ్రహాలు అన్నీ భౌతికాలు. ఎందుకని ఆకారంతో ఉన్నాయి కదా అవన్నీను. ఆకారంతో ఉన్న వాటిని దానికి సంబంధించిన జ్ఞానం ఏదైతే ఉంటుందో అది భౌతిక జ్ఞానం, విషయ జ్ఞానం. అంటే కేవలం మన జీవితం గడపడం వరకే భౌతికం కాదు. అంటే ఇప్పుడు మన కాలేజెస్లో, స్కూల్స్లో మనం అలాగే అంతరిక్షం గురించి అన్నీ ఇప్పుడు ఏదైనా సరే అంటే మన భౌతిక జీవితాన్ని నడపడానికి కావాల్సిన విషయ జ్ఞానం ఏదైతే ఉందో అదంతా భౌతికమే. అంటే సైంటిస్టులు చేసేది కూడా భౌతిక సంబంధించింది, భౌతిక జీవితానికి సంబంధించిందే, మనకు ఉపయోగపడేదే. అంటే ఈ భౌతిక జీవితానికి సంబంధించిన దాన్ని ఏమంటారండి, భౌతిక జ్ఞానం అంటారు, విషయ జ్ఞానం అని అంటారు అనమాట. మరి ఆధ్యాత్మికం అంటే దీని గురించి గురుగారు ఇదే రాజకీయ రాజయోగం గ్రంథంలో గురుదేవులు వారు ఏం చెప్పారంటే, నిరాకార అస్తిత్వాన్ని కలిగిన ఆత్మ సంబంధ ఆధ్యాత్మికం అన్నారు. అంటే ఆత్మ ఎలా ఉంటుందండి? ఆకారాన్ని కలిగి ఉందా? లేదు, నిరాకారంగా ఉంటుంది. నిరాకారంగా ఉండి అస్తిత్వాన్ని కలిగి, అది లేకుండా లేదు, ఎవ్రీవేర్ ఉంది. మనం ఇక్కడ ఒక్కచోటే ఉంటాం, కానీ ఆ నిరాకార ఆత్మ అనేది మొత్తం స్ప్రెడ్ అయి ఉంది, అవునా? సో దాన్ని ఏమంటారు, అలా ఉండడాన్ని అస్తిత్వం అంటారు అనమాట. సో నిరాకార అస్తిత్వాన్ని కలిగిన ఆత్మ సంబంధమే ఆధ్యాత్మికం. అంటే ఆధ్యాత్మికం అంటే ఆత్మకు సంబంధించిన జ్ఞానాన్ని ఇచ్చేది ఆధ్యాత్మికం. అలాగే ఆత్మ వైపు ప్రయాణం చేయడానికి మార్గాన్ని చూపించేది కూడా ఆధ్యాత్మికమే. సో కాబట్టి ఈ భౌతిక ఆధ్యాత్మికం అంటే మనకు అర్థమైంది మనకి. ఇంతకీ భౌతిక ఆధ్యాత్మికం అర్థమైనప్పుడు ఈ భౌతిక ఆధ్యాత్మికం ఎక్కడున్నాయి అంటే మన జీవితంలోనే భౌతికము ఉంది, ఆధ్యాత్మికము ఉంది. అంటే మన జీవితానికి రెండు పార్శ్వాలుగా ఒకటిలో రెండుగా ఉన్నాయి అని చెప్తున్నారు గురుదేవుల వారు ధ్యాన స్ఫూర్తి గ్రంథంలో, సారీ అండి, యోచనా వీచికలు అనే గ్రంథంలో. మన జీవితంలోనే ఒకటిలో రెండుగా భౌతికం ఆధ్యాత్మికం రెండు పార్శ్వాలుగా, పార్శ్వం అంటే ఏంటి, భాగాలుగా ఉన్నాయి అని చెప్తున్నారు అనమాట. అంటే మన జీవితంలో ఒకటి భౌతికం అనుకుంటే ఒక భాగం భౌతికం అనుకుంటే ఇంకొక భాగం ఏంటి, ఆధ్యాత్మికం. అంటే భౌతికం ఆధ్యాత్మికం సమన్వయం లేనిది ఎక్కడ మరి ఇప్పుడు? అంటే అన్ని చోట్ల ఉన్నట్లే కదా. అంటే మనలోనే ఉంది, ప్రతి చోట ఉంది. అంటే ఉదాహరణకి ఆకారంలో ప్రతి ఆకారం కలిగిన ప్రతి దానిలో భౌతిక ఆధ్యాత్మికం ఉంది అంటా నేను. ఎలాగా? ఇప్పుడు మనల్నే తీసుకుందాం. మరి మనలో ఆత్మకు సంబంధించిన ఆధ్యాత్మికం అనుకున్నాం కదా, మరి మనలో ఆత్మ లేదా? అంటే ఆత్మకు సంబంధించినటువంటి సూక్ష్మ భాగమైన జీవాత్మ అనే పద్ధతిలో మనలో ఆధ్యాత్మికం ఉంది. అంటే మనలో ఉంది కదా. అంటే ఆకారం ఉన్న దానిలో ఆధ్యాత్మికం కూడా ఉంది. భౌతికం అంటే ఆకారం ఉందంటే భౌతికం ఉన్నట్లే, ఆధ్యాత్మికం కూడా దానిలోనే ఉంది ఇంకొక భాగంగా. ఈ భౌతికానికి మూలాధారంగా ఉన్నదే ఆధ్యాత్మికం. అంటే ఆత్మకు సంబంధించిన ఆ జీవాత్మ, సూక్ష్మ భాగమైన జీవాత్మ ఆధారంగా ఈ భౌతిక శరీరం మనగలుగుతోంది. ఉదాహరణకి మన శరీరంలో మనకు మెయిన్ మనం నిలబడటానికి, మనం ఈ శరీరం ఇలా మెయింటైన్ అవ్వడానికి బేస్ ఏదేంటంటే మన శరీరంలో వెన్నెముక కదా. వెన్నెముకను మైనస్ చేద్దాం, ఒక్కసారి ఆలోచన చేద్దాం, ఒకసారి మైనస్ చేసి చూద్దాం, మొత్తం ముద్ద అయిపోతుంది కదా శరీరం. ఆ బ్యాక్ బోన్ ఒక్కటి మైనస్ చేస్తే లేదు అని ఊహించుకుంటే శరీరం మొత్తం నాశనం అయిపోతుంది, ఉండదు, ఇంకా ఉండే అవకాశం లేదు. అదేవిధంగా అంటే ఏంటి, ఈ యొక్క శరీరానికి బేస్గా ఎవరున్నారు అనుకుంటే బ్యాక్ బోన్ అనుకుంటే, అదేవిధంగా ఈ శరీరం అసలు ఏర్పడడానికి, ఆ శరీరం మెయింటైన్ అవ్వడానికి ఆధారభూతంగా ఈ ఆత్మతత్వమే ఉన్నది. అయితే డైరెక్ట్గా గురుదేవుల వారు చెప్పిన దాని ప్రకారం డైరెక్ట్గా మనలో ఆత్మ లేదు, కానీ ఆత్మకు సంబంధించిన సూక్ష్మాతి సూక్ష్మ భాగం ఉంది, దాని పేరే జీవాత్మ అన్నారు. అంటే మనం జీవితాన్ని గడుపుతున్నాము, మనం ఇది మెయింటైన్ చేస్తున్నాము అంటే మనకు బేస్గా, అంటే అది ఎక్కడ ఏర్పడిందట, తల్లి గర్భంలో ఒక సెల్గా మనం ఫామ్ అయినప్పుడే ఈ జీవాత్మ కూడా ఎంటర్ అవుతుంది. అంటే అదే బేస్ మనకి, మన శరీరానికి బ్యాక్ బోన్ ఎలాగో అదేవిధంగా మన జీవితానికి ఆ జీవాత్మనే ఆధారభూతంగా ఉండి మనల్ని నడిపిస్తుంది. అదే ప్రతి క్షణం ప్రతి సెకను మనకి నినదిస్తూనే ఉంటుంది, వాస్తవాన్ని నినదిస్తూనే ఉంటుంది, నాదం చేస్తూనే. మనం ఎప్పుడైనా తప్పు చేసామనుకోండి, వెంటనే మనకి ఇన్నర్ సెన్స్ మనకు వస్తూనే ఉంటుంది, ఏమని, నువ్వు తప్పు చేస్తున్నావు, తప్పు మాట్లాడుతున్నావు, నువ్వు రాంగ్ చేస్తున్నావు. అలా ప్రతి సెకను కూడా మనం రాంగ్ వేలో వెళ్తుంటే మనల్ని గైడ్ చేసేది ఎవరు? ఆ ఆత్మకు సంబంధించిన ఆ జీవాత్మ, లేదా మనం అందరం అనుకుంటే అంతరాత్మ, అంతేనా? సో కాబట్టి మన జీవితంలో ఏమున్నాయండి? భౌతికం, ఆధ్యాత్మికం రెండు ఉన్నాయి. ఆ రెండింటి యొక్క కోఆర్డినేషన్తోనేగా మన జీవితం గడుస్తుంది. ఆ కోఆర్డినేషన్ లేకుండా అసలు జీవితం గడిచే అవకాశం ఉందంటారా? ఆలోచన చేస్తే లేదు. భౌతిక జీవిత, ఆధ్యాత్మిక ఈ రెండిటి యొక్క మేలు కలయికతోనే మానవ జీవితం అనేది ప్రశాంతంగా అలా వెళ్ళిపోతూ ఉంది అంటే అదే కారణం. అయితే మరి భౌతిక జీవితాన్ని ఆధ్యాత్మిక సమన్వయం లేకుండా మనం ముందుకు వెళ్ళగలిగితే ఎలా ఉంటుంది? అసలు దాని ఆవశ్యకత ఏంటి? మామూలుగా అసలు కోఆర్డినేట్ మామూలుగా వెళ్ళిపోతూనే ఉంది కదా, భౌతికం ఆధ్యాత్మికం నడుస్తూనే ఉంది. కానీ మన జీవితాన్ని ఒక్కసారి అబ్జర్వ్ చేసుకుంటే ఈ భౌతికం అత్యద్భుతంగా ఉందంటారా? లేదు. అందరూ హ్యాపీగా అసలు ఎలాంటి కష్టాలు లేకుండా, ఎలాంటి టెన్షన్స్ లేకుండా లైఫ్ లీడ్ చేస్తున్నామా? లేదు. అయితే మరి ఏం చేయాలి? గురుదేవులు వారు ఏమంటారంటే భౌతికం ఆధ్యాత్మికం ఈ రెండు యొక్క సమన్వయంతో చేస్తే ఆ ద్వంద్వంలో అంటే మంచి చెడు, కష్టం సుఖం, ఆ స్త్రీ పురుష, ఆ రకంగా ఉన్న ఈ ద్వంద్వం, మన లైఫ్ మొత్తం ద్వంద్వం నిండి ఉంది కదా. ద్వంద్వాన్ని మనం అవాయిడ్ చేయగలమా? ఎందుకని అవాయిడ్ చేయలేము. అది కంపల్సరీగా ఉంటుంది మన జీవితంలో. ఎందుకు ఉంటుందంటే అది సృష్టి క్రమంలోనే ఉంది కాబట్టి, స్టార్టింగ్లోనే ఈ యొక్క సృష్టి ప్రారంభంలోనే దాని యొక్క చేరిక ఉంది కాబట్టి, ద్వంద్వం ఉంది కాబట్టి ఈ యొక్క నేచర్ మొత్తం ద్వంద్వం నిండి ఉంది. ఆ ద్వంద్వంతో ఏర్పడేది మన మనసు కూడా. అంటే మంచి చెడు రెండు తీసుకుంటుంది ఈ మనసు. మన జీవితాన్ని నడిపే మనసు ఏదైతే ఉందో అది రెండు తీసుకుంటుంది, మంచిని తీసుకుంటుంది, చెడుని తీసుకుంటుంది. ఎప్పుడైతే చెడుని తీసుకున్నామో ఆటోమేటిక్ చుట్టుపక్కల వాతావరణం అంతా చెడ్డగా ఉంది. మనం మనసు ఎలా ఏర్పడుతుంది? చెడ్డగా ఏర్పడింది అనుకోండి, అప్పుడు మన జీవితం హ్యాపీగా ఉండదు కదా. మరి హ్యాపీగా ఉండాలి అంటే ఏం చేయాలి? అందుకోసం కావాల్సి వస్తుంది ఈ సమన్వయత అని. అంటే ఈ మంచి చెడులో మంచే కావాలి నాకు, చెడు వద్దు అనుకున్నప్పుడు ఈ రెండు కోఆర్డినేషన్తో లైఫ్ లీడ్ చేస్తే హ్యాపీగా ఉండవు. అదెలాగా? ఎలాగంటే భౌతిక మనసు ద్వంద్వంతో కూడి ఉన్నప్పుడు ఆ ద్వంద్వంతో ఉన్నటువంటి ఈ భౌతిక మనసుని, భౌతిక మనసు ఎప్పుడు ద్వంద్వమే, ఆధ్యాత్మిక మనసు ఏకత. అంటే ఈ భౌతిక మనసుని ఆధ్యాత్మిక మనసుగా మార్చగలిగాం అనుకోండి. ఆధ్యాత్మికం అంటే ఆత్మే కదా. ఆత్మ ఎప్పుడు మంచిగా చెప్తుంది కదా, చెడు చెప్తుందా? చెడు ఎప్పుడూ చెప్పదు. ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి చెడుని చెప్పే అవకాశం ఆత్మ ద్వారా మనకు లభించదు. ఒక్క మంచి చెప్తుంది. మరి మనం కూడా ఏం కోరుకుంటున్నాము? మంచే కావాలని కోరుకుంటున్నాం, చెడు వద్దు అనుకుంటున్నాం. అలా కావాలి అంటే లైఫ్ని ఆ మంచి వైపే నడిపించాలి, మంచిగానే లైఫ్ నేను లీడ్ చేయాలి, అద్భుతంగా నా జీవితాన్ని గొప్పగా ఆవిష్కరించుకోవాలి అనుకుంటే మాత్రం మనం చేయవలసిందేంటి? భౌతికాన్ని ఆధ్యాత్మికాన్ని సమన్వయం చేసుకుంటూ వెళ్ళగలగాలి. మరి ఎలా సమన్వయం చేయగలుగుతాం? భౌతిక మనసే రెండు తీసుకుంటుంది. ఎలా చేయాలట? ఎప్పుడైతే మనం శ్రీ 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 గురుదేవుల వారు మనకి ఇచ్చిన అద్భుతమైన మార్గం ధ్యాన మనోప్రస్థానం. దాన్ని ఎప్పుడైతే చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటామో ఏమవుతుందంటే ఈ భౌతిక మనసు యొక్క దాని యొక్క క్వాలిటీస్ తగ్గిపోతూ ఉంటాయి, ఆధ్యాత్మిక వైపు ప్రయాణం చేస్తూ ఉంటుంది. అంటే ఈ ద్వంద్వంలో ఆ అరిషడ్ వర్గాలు కానివ్వండి, లేకపోతే రైవల్టన్, ఈవిల్ 6, రైవల్టన్ ఏవైనా ఉన్నాయి, ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గుకుంటూ వస్తాయి. ఎందుకని? అక్కడ మనసు ప్రస్థాన దిశలో వెళ్తూ ఉంది. ఎప్పుడైతే ప్రస్థాన దిశలో వెళ్తూ ఉంటుందో దానిలో ఉన్న ఆ క్వాలిటీస్, ఆ నెగిటివ్ క్వాలిటీస్ అన్నీ మినిమైజ్ అయిపోతూ ఉంటాయి. అప్పుడు మనకు కావాల్సిన మంచి వస్తుందా? చెడు వైపు వెళ్ళే అవకాశం తగ్గుతుందా? కాబట్టి ఆ రకంగా మనం ఎప్పుడైతే ఈ ధ్యాన మనోప్రస్థానం అనే విధానంలో భౌతిక ఆధ్యాత్మిక సమన్వయతతో, అంటే ఈ భౌతిక మనసుని ఆధ్యాత్మిక మనసుగా మార్చటానికి ప్రయత్నం చేస్తూ the mind of moral sanctity స్థాయికి ఎప్పుడైతే చేరతామో అప్పుడు మన లైఫ్ అంతా మొరాలిటీయే. మొరాలిటీ అంటే నీతే, అవినీతి ఉండదు, ధర్మమే, అధర్మం ఉండదు, న్యాయమే, అన్యాయం ఉండదు. ఎందుకని? ఈ యొక్క భౌతిక మనసు ఈ ధ్యానంలో ఏమవుతుంది, పంచేంద్రియాలన్నింటినీ కట్టడి చేసేస్తున్నాం, అన్నీ క్లోజ్ చేసేస్తున్నాం, వాటి యొక్క ఫంక్షనింగ్ని ఆపేస్తున్నాం. అప్పుడు ఆ మనసు ఏం చేయాలి? ఇంకా ఆ అంతరాత్మతో కూడి పనిచేస్తుంది అనమాట. ఇప్పుడేమో భౌతిక ఇంద్రియాలు ఒక చెవు ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ వినిపించగానే చెవికి సంబంధించిన మనసు ఏర్పడుతుంది. అలాగే కళ్ళతో మనం ఏదైనా చూసాం, కళ్ళకు సంబంధించిన మనసు ఏర్పడుతుంది. కాబట్టి ఈ పంచేంద్రియాలతో ఏది చూసినా ఏది జరిగినా వెంటనే అలాంటి మనసు ఏర్పడుతుంది, ద్వంద్వం పనిచేస్తూ ఉంటుంది. మరి ఎప్పుడైతే ఈ యొక్క ద్వంద్వంతో కూడిన ఈ పంచేంద్రియాలను మనం కట్టడి చేసి క్లోజ్ చేసి దాని ఫంక్షనింగ్ని మనం నెగ్లెక్ట్ చేసాం అనుకోండి, అప్పుడు అది ఏం చేయాలి మరి? ఇంకా ఈ పంచేంద్రియాలు లేవు, మనసు అక్కడ ఏర్పడదు, పంచేంద్రియ భౌతిక మనసు ఏర్పడదు. అప్పుడు ఏం చేయాలి? అది ఆ మనసు ఏం చేస్తుందంటే మనలో ఉన్న ఆ జీవాత్మ లేదా అంతరాత్మ ఏదైతే ఉందో దానితో కలిసి పనిచేస్తుంది. అప్పుడేమవుతుంది? అప్పుడు ఆ అంతరాత్మ ఎప్పుడు మంచి చెప్తుంది కదా, చెడు చెప్పదు కదా. కాబట్టి అంతరాత్మతో కూడి పనిచేసే మనసు ఎలా ఉంటుంది? మరో మనసుగా, ఆ మంచి మనసుగా ఉంటుంది. మరి అలాంటి మనసుతో చేసిన కర్మ ఏదైనా గుడ్ రిజల్ట్ ఇస్తుంది కదా. మంచి మనసుతో ఒక పని చేసాం, మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే మంచి మనసుతో ఒక వస్తువుని మనం ఇచ్చేసాం, మంచి జరుగుతుంది. ఎందుకని? మంచి మనసుతో అంతరాత్మతో కూడి పనిచేస్తున్న మనసుతో చేస్తున్నాం ఏ పనైనా. అక్కడ ఏమవుతుంది? మొరాలిటీయే, తప్పు చెయ్యం. అక్కడ ఒక 1 kg gold మీకు రోడ్డు మీద కనిపించిన నాది కాదు కదా, నాకు సంబంధం లేదు, నేను తీసుకోనని అలా చూసుకుంటూ వెళ్ళిపోతాను తప్ప పట్టుకొని టచ్ కూడా చేయం మనం. ఎందుకని? అక్కడ ఆ మనసు ద్వంద్వ మనసు తీసుకుందామా అనగానే వెంటనే అంతరాత్మ మనసు స్టార్ట్ అయిపోయి ఏం చేస్తుంది? నో, అది మనది కాదు కదా, మనకు అనవసరం, అది ఒక కేజీ తీసుకుంటే 2 కేజీలు పోతుంది, నాకు వద్దులే అనేసి మనసు ఏం చేస్తుందంటే అక్కడ ఆ మొరాలిటీని మనకి గట్టిగా ఇచ్చేస్తుంది. ఈ అంతరాత్మ జీవాత్మ అనేది మనకు మొరాలిటీని ఇచ్చేస్తుంది. అప్పుడు మనం తప్పు చేయం కదా. అంటే ఈ భౌతిక ఆధ్యాత్మిక సమన్వయత అంటే ఇదే కదా. అంటే అంతరాత్మ సూపర్విజన్ అంటే ఆధ్యాత్మిక సూపర్విజన్లో భౌతికాన్ని నడపడమే భౌతిక ఆధ్యాత్మిక సమన్వయత. దీన్నే కాబట్టి ఎందుకు చేయాలనుకున్నాం? ఎందుకంటే మన లైఫ్ని మంచిగానే ఆవిష్కరించుకోవాలి, మంచిగానే ఇచ్చేయాలి అనుకుంటున్నాం కాబట్టి భౌతిక ఆధ్యాత్మిక సమన్వయత అవసరం అవుతుంది. లేకపోతే హ్యాపీగా కష్టాన్ని సుఖాన్ని అనుభవిస్తూ మన లైఫ్ని లీడ్ చేయొచ్చు. అలా కాదు, నాకు మంచే కావాలి అనుకుంటే మంచిగానే చేయాలంటే భౌతిక ఆధ్యాత్మికాన్ని మనం సమన్వయం చేసుకుంటూ శ్రీ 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 గురుదేవులు వారు ఇచ్చినటువంటి ఈ ప్రస్థాన ధ్యానాన్ని కొనసాగిస్తూ ముందుకు వెళ్తే ఆధ్యాత్మిక సూపర్విజన్లో ఈ యొక్క భౌతిక నడుస్తూ ఉంటుంది కాబట్టి మన లైఫ్ అనేది చాలా చక్కగా మనం తీర్చిదిద్దుకోగలుగుతాము. అందుకనే గురువుగారు ఏమంటారంటే భౌతిక శరీరం ఆధ్యాత్మిక ఆత్మ సమన్వయితే జీవిత సాఫల్యత అంటారు. ఏ గ్రంథంలో? ధ్యాన స్ఫూర్తి గ్రంథంలో అంటారు వారు. అలాగే ఒక్క నిమిషం అండి, ఇంకో కొటేషన్ చెప్తాను. మీరేమంటారు అనే గ్రంథంలో భౌతిక ఆధ్యాత్మిక సమన్వయతే కావాలి జీవిత లక్ష్యం అంటారు. అంటే మన జీవిత లక్ష్యం ఏమై ఉండాలి? భౌతికాన్ని ఆధ్యాత్మికాన్ని సమన్వయం చేసుకుంటూ లైఫ్ని లీడ్ చేసినప్పుడు అది సక్సెస్ఫుల్ అవుతుంది. అది మన లక్ష్యంగా పెట్టుకోవాలట, అలానే లైఫ్ లీడ్ చేయాలట. అంటే మన లక్ష్యం అదే అయ్యి ఉండాలంటే ఏంటి? అలానే మన లైఫ్ లీడ్ చేయాలి, ఇంకొక రకంగా చేయడానికి లేదు. ఎందుకని? మనకు విచక్షణ ఉంది కాబట్టి, ఇది తప్పు, ఇది చేయకూడదు అనేది మనకు తెలుసు కాబట్టి. సో కాబట్టి ఆ రకంగా మనం ఆధ్యాత్మికాన్ని భౌతికాన్ని చక్కగా సమన్వయం చేసుకుంటూ శ్రీ గురుదేవుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో మనం అలా లైఫ్ని లీడ్ చేయడానికి ప్రయత్నం చేద్దామండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీ శ్రీ గురు విశ్వస్ఫూర్తి వారికి, అలాగే ట్రస్ట్ సభ్యులందరికీ కూడాను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ స్ఫూర్తి ఇవ్వండి.